కౌరవని ఇల్లుటటువంటి శ్రీమతి భువనేశ్వరమ్మ గారికి నా యొక్క నమస్కారములు నమస్తే అమ్మ బాగున్నారా మేడం చ అండ్ సూపర్ ఫ్యామిలీ బాగుందా అమ్మా ఏంటమ్మా ఫ్యామిలీ ఓయా ఫ్యామిలీ నాకంటే మీరు ఎక్కువ చూస్తారు మేము మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాం మ్యామ్ బాలయ్య బాబు ముత్తు బిడ్డ బాబు ఆయన చాలా మూవీస్ తీసారు మ్యామ్ దాంట్లో మీకు నచ్చిన మూవీ ఏది వినాలని అనుకుంటున్నాం మ్యామ్ అంతేకాకుండా దాంట్లో మీకు నచ్చిన డైలాగ్ ఏది ఒక్కసారి మా అందరి కోస నేను సినీ రంగంలో పుట్టిన పెరిగిన సినిమాలు చాలా తక్కువ చూస్తాను అండ్ డైరెక్టర్స్ గురించి నాకు ఐ హ్యావ్ నో ఐడియా కలిసినప్పుడు అందరు బాగున్నారా బాగున్నారా అంతే దట్స్ ఆల్ ఐ డూ బికాస్ అప్పుడు డైరెక్టర్ రాఘవే బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి అందరూ అనుకుంటారు ఆయన తమ్ముడు అని ఐ ఫీల్ వెరీ బ్యాడ్ ఈజ్ నాట్ మై యంగర్ బ్రదర్ ఈజ్ మై ఓల్డర్ బ్రదర్ మా అన్న రెండు సంవత్సరాలు పెద్ద అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు తమ్ముడు ఎట్టున్నారని అడుగుతారు ఐ డోంట్ లైక్ ఇట్ అసే లేదండి ఆయన మా అన్న తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను ఆయన నచ్చిన సినిమాలు నరసింహారెడ్డి నరసింహనాయుడు అండ్ సమరసింహారెడ్డి అఖండ అఖండ ఏంటండి మేడం ఏంటమ్మా డైలాగ్ ఒకటి డైలాగ్ లా నా వల్ల కాదు ప్లీజ్ మా ఐఎమ్ వెరీ బ్యాడ్ అట్ ఆల్ దట్ ఇప్పుడే చెప్పాను కదా మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను మీ మనసులో ఉన్న ఒక్క డైలాగ్ బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు కళ్ళతో డైలాగ్ ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక అది సో ఈవెన్ ఐ బిలీవ్ లుక్ స్ట్రైట్ నేరుగా చూడు ఇటు అటు ఏది ఉండదు ఫోకస్ ద ఐ థింక్ అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుకుంటాడు ఆయన మీరు మా కుప్పం డిగ్రీ కాలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మ్యామ్ ఇన్ని కాలేజీలెస్ ఉన్న కుప్పంలో మా కాలేజ్కి రావాలని ఎందుకు అనిపించింది మ్యామ్ యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఐ గాట్ ద రిక్వెస్ట్ ఫ్రమ్ ద పార్టీ తరఫు నుంచి అండ్ ఆఫ్ కోర్స్ ఐ లవ్ టు మీట్ స్టూడెంట్స్ నా నిజం గెలవాలని